లక్షెట్టిపేట Siti Daily News కి స్వాగతం. టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య, అదేవిధంగా పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుపుకు కృషి చేసిన పట్టభద్రులకు రుణపడి ఉంటామని లక్షెట్టిపేట బీజేపీ పార్టీ నాయకులు పేర్కొన్నారు. బుధవారం కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించడంతో లక్షెట్టిపేట పట్టణంలోని ఊత్కూరు చౌరస్తా వద్ద మండల పట్టణ బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు టపాసులు పేల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ బీజేపీ పార్టీపై ఉన్న నమ్మకంతో, అభిమానంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి గెలుపుకు కృషి పట్టభద్రుల ఓటర్లకు, బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీ బీజేపీ పార్టీ అధ్యక్షులు హరిగోపాల్, మండల అధ్యక్షుడు హేమంత్ రెడ్డి, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు రమేష్ చంద్ జైన్, తమ్మినేడి శ్రీనివాస్, నరేష్ చంద్, సామ రమణ, రాజా, గురువయ్య, కోమాకుల రవి, బుద్దే లక్ష్మణ్, రమేష్, గంగన్న, బుద్దే సిద్ధార్థ్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
నాగన్న గారి నాయకత్వం, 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 నాగన్న గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ గెలిచింది, గెలిచింది.
భారత్ మాతా కీ జై, జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 జై.
ఈరోజు కరీ పట్టభద్రుల నియోజకవర్గ నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఘన విజయం సాధించిన అంజిరెడ్డికి ఆ, శుభాకాంక్షలు. ఈరోజు డబ్బు పంపిణీ కూడా ఏ విధంగా పనిచేయలేదు. ఇది పట్టభద్రులు నిరూపించింది ఈరోజు. భారత్ మాతాకి జై.
ఉమ్మడి ఆదిలాబాద్, ఈ నిజామాబాద్, ఈ నియోజకవర్గం నుంచి వెళ్ళి అంజిరెడ్డి గారు గెలుపొందడం జరిగింది. ఈ గెలుపులో ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త తన వంతు కష్టంగా కష్టపడి గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
మల్క కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు గెలుపుకు ఉపాధ్యాయులు మల్క కొమరయ్య గారు గెలిపించినందుకు ఉపాధ్యాయులకు పాదాభివందనం చేస్తున్నాం. అలాగే గ్రాడ్యుయేట్లు అందరూ కూడా మనం అంటే మన ఏంది, బీజేపీ అంటే ఏంది అని ఈరోజు బీజేపీకి ఒక స్థానం ఇచ్చిన గ్రాడ్యుయేట్ అందరికి కూడా పాదాభివందనం చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే బీజేపీలో చేసిన కార్యకర్తలు కూడా వాళ్ళ కృషి వల్ల వాళ్ళు ఈరోజు కృషితోటి అంజిరెడ్డి చేసిన నిల్చున్నాడని కృషితోటి రాత్రి పగలనక కష్టపడి గ్రాడ్యుయేట్లకు ఫోన్ చేసి వాళ్ళకి చేసి ఈ రోజు గ్రాడ్యుయేట్లకు గెలిపించి అంజిరెడ్డిని గెలిపించినందుకు బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎలక్షన్లో ఘన విజయం సాధించినటువంటి అంజిరెడ్డి గారు, మల్క కొమరయ్య గారికి భారతీయ జనతా పార్టీ ఏదైతే వాళ్ళను గుర్తించి వాళ్ళను ఈ ఇందులో పోటీలో నిలబడే విధంగా చేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో ఘన విజయం సాధించినందుకు వాళ్ళకు ఓట్లేసిన అందరికీ కూడా లక్షపేట మండలం తరపున, లక్షపేట పట్టణం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
భారత్ మాతా.